Komaram Bheem Asifabad జిల్లా వాంకిడి మండలంలో నిబంధనలు పట్టించుకోకుండా సీసీఐ అధికారులు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని మార్కెట్ చైర్మన్ ఆరోపించారు. వాంకిడిలోని గాయత్రి జిన్నింగ్ మిల్లులో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతులకు పత్తికి తేమ శాతం ఎక్కువగా ఉందని రిజెక్ట్ చేశారన్నారు. రైతులు తెచ్చిన పత్తిని వివిధ రకాలుగా సాకులు చెప్పడం, దళారులు తెచ్చిన పత్తికి మాత్రం అభ్యంతరం చెప్పకపోవడం ఏమిటని ప్రశ్నించారు. భారీ వర్షాల నేపథ్యంలో రైతులు చాలా నష్టపోయారు అన్నారు. రైతుల పత్తిని సీసీఐ ఎలాంటి షరతులు లేకుండా తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అంటే వాంకిడి సింగిల్ విండో చైర్మన్. ఈరోజు రైతుల విషయానికి వస్తే రైతులకు చాలా కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు అకాల వర్షాల కారణంగా చాలామంది రైతులు పంట నష్టం జరిగింది. అయినా కూడా దీనిపై ఎలాంటి స్పందన లేదు ప్రభుత్వంది. ఈరోజు పంట నష్టం అవడంతో మరి దానిని నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 కూడా ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదే కాకుండా మరి ఈరోజు రైతులు ఇంత నష్టపోయి కూడా ఈరోజు ఆఫీసర్ చుట్టూ తిరగడం ఎంతవరకు సమంజసం? గతంలో ఎకరానికి 12 క్వింటలు తీసుకున్నటువంటి ఘనత, కానీ ఈ మధ్యలో 7 క్వింటల్ ఆన్లైన్ చేయడం ఎంతవరకు సమంజసం? ముఖ్యంగా రైతు ఈరోజు పంట పోయిందని తను నష్టాల్లో ఉండి ఈరోజు ఎంతో కన్నీరు కారుస్తున్నాడు. కానీ ఈరోజు ప్రభుత్వం దాన్ని కనికరించడం లేదు. ఇది తేమ పేరుతో ఈరోజు సీసీఐ కూడా జిన్నింగ్ మిల్లలో తనకు ఇష్టం వచ్చినట్లు మరి వెహికల్స్ని రిటర్న్ పంపడం జరుగుతుంది. తేమ పేరుతో ఈరోజు మోసం చేస్తున్నటువంటి సీసీఐ మరి ఎలాంటి ఈ సంవత్సరము ఈ పంట నష్టం అవడంతో మరి ఎలాంటి తేమ చూడకుండా కూడా మరి ఈరోజు వచ్చినటువంటి పత్తి రైతులకు వాపస్ పంపకుండా మరి 12 నుంచి 20 తేమ ఉన్నప్పటికైనా ఈరోజు 8,100 పెట్టాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే మరి ఈ ప్రైవేట్ వ్యాపారులు దళారులు మరి ఈరోజు మరి బయట ఉన్నటువంటి దళారులు ఇదే రైతుల దగ్గర కొనుగోలు చేసి ఇదే పత్తిని అదే జిన్నింగ్ మిల్కి తీసుకెళ్ళి అమ్మితే వాళ్ళకు ఎలాంటి తేమ లేదు, ఎలాంటి ఏమీ కూడా షరారత్ లేవు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మామూలు వారకు ఆ సీసీఐ గుమస్తా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కుమ్మక్కై వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు ప్రైవేట్ వ్యాపారస్తుల పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. సామాన్య రైతు ఈ రోజు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ రోజు వరకు కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది. కానీ ఒకటే మేము కోరుతున్నాం, రైతుల పక్షాన ఏదేదైనప్పటికైనా కూడా మరి ఎకరానికి 12 క్వింటాలు తీసుకోవాలా. అదే కాకుండా 12 నుంచి 20 తేమ ఉన్నప్పటికైనా కూడా అదే 8,100 రేటు పెట్టి వచ్చినటువంటి వెహికల్ ఏది కూడా వాపసు పంపకుండా అది తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ రైతు పక్షంలో ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.